సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ మండలం పొట్లపాడులో నకిలీ వరి విత్తనాలతో వ్యాపారులు రైతులను నట్టేట ముంచారు. ఆరుగాలం కష్టపడి నాటు పెట్టిన వరి డెబ్బై రోజులకు పొట్టలకు రావాల్సి ఉండగా నలభై రోజులకే నాలుగు విడతలుగా వరి పొలం ఈనడంతో రైతులు బొబ్బోలు పెడుతున్నారు. నకిలీ విత్తనాలతో రైతులను తీవ్రంగా మోసం చేస్తున్న విత్తనాల వ్యాపారులపై ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. నష్టపోయిన రైతుల్ని రాష్ట్ర వ్యవసాయ కమిషన్ కోదండ రెడ్డి వారి వ్యవసాయ క్షేత్రాలకు వెళ్లి పరిశీలించి పరామర్శించారు. నష్టపోయిన రైతులకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు.
రూపాయి రూపాయి ఆడనో ఈడనో అప్పో సప్పో తెచ్చి మేము పంట పండిస్తాం సార్. పంట పండించి నీళ్ళు లేకుంటే సార్ మడి మడికి తెల్లవారు గవర్నమెంట్ కూడా కొనదంటారు సార్. గవర్నమెంట్ కొనని వడ్లను కూడా వాళ్ళు అమ్మి మమ్మల్ని మోసం చేస్తారు సార్.
మీకు బోరు బావులా ఇరిగేషన్ వాటర్ నడుస్తున్నాయా?
బోర్ బావులు సార్. లేదు సార్,
రెండు పంటలకు ఇస్తున్నాయా? బోర్లు నడుస్తున్నాయా?
నడుస్తాయి సార్.
ఇప్పుడు ఒకటి నాయక్ తన కమిషన్ మెంబర్ స్థానికుడు అని వారు చెప్తేనే వచ్చినాం.
సార్ సార్ అవును సార్.
వారు చెప్తే వచ్చినాక ఏం ఏం జరిగిందో చూడమని. అయినా మాకు తృప్తి కలగలే. పొలం దగ్గరికి పోదామని వచ్చినాం ఇవాళ. ఇవన్నీ ఎవరెవరు రైతులు ఎన్ని ఎకరాలు పెట్టిండ్రు, ఎవరెవరి దగ్గర విత్తనాలు కొన్నారు, ఏం విత్తనాలు కొన్నారు, పెట్టుబడి ఎంత పెట్టిండ్రు, ఇవన్నీ వివరాలు వెంకన్నకి ఇవ్వండి.
గడ్డిపల్లి మిల్లులో వేసినాం సార్. ఏసీ వంద రోజులు అవుతుంది సార్. ఇప్పుడు దాకా కూడా వాళ్ళు పైసలు ఇస్తలేరు సార్ మాకు.
రైస్ మిల్ వేసిండ్రా?
ఆ రైస్ మిల్లులో వేసినాం సార్. గవర్నమెంట్ వాళ్ళు వచ్చేసి ఆయన గవర్నమెంట్కి సీఎంఆర్ రైస్ పెట్టలేదంట సార్. రెండు వందల కోట్లు ఎంతో జేఎస్ఆర్ సార్, అవి జై శ్రీరామ్ వడ్లు సార్. అవి లేదు సార్, అది లేదు సార్. సంతోష్ మాత సార్. ఇప్పుడు రైతులకు పైసలు ఇస్తలేరు సార్. మాకు అట్లా కూడా లాస్ అవుతున్నాం సార్, ఇట్లా కూడా లాస్ అవుతున్నాం సార్.
కన్నా విత్తనం ఒకటి తెచ్చాను సార్, గడిపెల్లి సాయి సీళ్ళ. ఏం వడ్లు అని అడిగితే యాసంగి బండి వడ్లు అని ఇచ్చిండు సార్ నాకు. చదువురా సంక్రాంతి అంటే అందరు కొంచెం పోతురు, ఏ వడ్లు ఇస్తాను నీకని ఇచ్చిండు.
ఎన్ని ఎకరాలు తెచ్చినా ఎన్ని బస్తాలు?
నేను పదకొండు బస్తాలు ఇచ్చాను సార్, ఆరు ఎకరాలు, మూడు ఎకరాలు ఏమో కౌలు, మూడు ఎకరాలు మా సొంతం ఇచ్చిన సార్. ఇచ్చినాక నెల రోజులు నాటు పెట్టినా, నలభై రోజుల కాంచి రెండు మాలు పెట్టింది. నేను ఫోన్ చేసిన సార్, పదిహేను సార్లు రోజులు ఫోన్ ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తలే అసలే. ఫోన్ ఎత్తకుంటే పదిహేను రోజుల తర్వాత ఫోన్ చేసిన, నేను కంప్లైంట్ ఇచ్చినాక ఏం సంగతి నాకు ఫోన్ చేయకుండా నువ్వు కంప్లైంట్ ఇచ్చిన అన్నాడు.
విత్తనాలు పోయినాయి
ఇతనాల కావేరి చింట్లు అని ఇచ్చిండు, చింట్లు యాసంగి బండి ఒడ్లు కావేరి చింట్లు అని ఇచ్చిండు.
కావేరి.
తెల్ల పొట్ల ఎర్ర పొట్ల అడిగిన తెల్ల అయ్యి కొనే గడి అక్కడ మిరియాల కూడా అని ఇచ్చిండు.
నువ్వేం కావాలని ఇప్పుడు కమిషనర్ గారు వచ్చి
నేను అలా చెప్పిన సార్, మీకు ఇచ్చి కంప్లైంట్ ఇచ్చినాక నాకు న్యాయం జరగాలి. ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టే ఎకరానికి, నాటు ఐదు వేలు, పిండి కట్టలకు రెండు వేలు, దున్నేందుకు ఏడు వేలు ఎకరానికి, ఆరు ఎకరాలకు ఈ పక్కన పెట్టిన నాకేం న్యాయం చేస్తారు సార్ అని నేను నేను అప్లికేషన్ ఇచ్చిన సార్. అట్లా సార్.
నాకు డిమాండ్ నాకేమి పోయినా కదా సార్, సగం పంట కూడా లేదుగా, నాకేం కోరుతారని నేను ఇచ్చిన సార్.
ఒక్కరు అయితే ఇంకొకరు.
ఇంకో లేదు సార్, నేను ఒక్కని ఇచ్చిన, నేను ఒక్కని తెచ్చిన అక్కడ తెచ్చారు కానీ వాళ్ళు నాటు పెట్టారు సార్. ఇప్పుడు పెట్టారు వాళ్ళు, వెనక పెట్టారు. నేను మునుగోలు తెచ్చి పెట్టుకున్నా, వాళ్ళు వెనక పెట్టారు. ఇంకా వాళ్ళైతే ఇంకా సప్పిడి లేదు మన, ఎందుకంటే ఇరవై రోజులు అయింది నాటు పెట్టి, పదిహేను రోజులు ఇరవై రోజులు అయింది. ఇంకా వాళ్ళైతే రాలేదు, ఎక్కడ ఇచ్చారు వాళ్ళు అయితే నాకు తెలియదు సార్. అట్లా నాకు న్యాయం కావాలి అట్లా సార్.
సూర్యాపేట జిల్లాలో రైతాంగం యాసంగి పంట నమ్మకంతో విశ్వాసంతో రైతులు బజార్లో ఎవరైతే అధికారికంగా అమ్ముతున్నారో ఆ దుకాణాలల్లో విత్తనాలు తీసుకున్నారు. అవి కల్తీవని, నాణ్యత లేనివని తేలింది. దానికి రైతాంగం అంతా వచ్చి మా కమిషన్లో ఉన్న సభ్యుడు, గౌరవ సభ్యుడు వెంకన్న గారు ఈ స్థానికంగా ఉంటాడు. వారి దృష్టికి రాగానే తెల్లారే మా హైదరాబాదు కమిషన్ ఆఫీసులో ఆ వివరాలన్నీ తెచ్చిపెట్టడం, తర్వాత మేము రైతులతో మాట్లాడినప్పుడు, టీవీలలో చూసినప్పుడు వాళ్ళ బాధ ఆవేదన అర్థం చేసుకొని, ఇది కేవలం రిపోర్ట్ల ద్వారా కాకుండా పంట పొలాల దగ్గరికి పోవాలి, రైతులతో మాట్లాడాలనే అభిప్రాయంతో ఈరోజు ఇక్కడికి వచ్చినాం. వాళ్ళతో మాట్లాడినప్పుడు రైతుగా మేమందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళం. రైతు నారు పోసుకోవడం, నాటుకోవడం, మరీ ముఖ్యంగా వరి పంట చాలా మొండి పంట. అట్లాంటి పంటకు ఇబ్బంది వచ్చింది అని అంటే దీన్ని చాలా నిశితంగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇది నాలుగు రోజులు ఆలస్యమైన, నాలుగు రోజులు ముందైనా నిలదొక్కుకొని పంట పండే పంట. ఒక్కొక్కసారి భారీ వర్షాలు వచ్చి పూర్తిగా చేను మునిగిన తర్వాత కూడా నీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా తట్టుకొని పంట పండే ఈ వరి పంటకు ఈ ఇబ్బంది రావడం నిజంగా విచారకరం. దీని విషయంలో క్షేత్రస్థాయిలో కర్రలు చూసినప్పుడు, రైతులతో మాట్లాడినప్పుడు, మీడియా కూడా మీరు గత వారం రోజుల నుంచి మీ మీ ఛానళ్ళల్లో ఇది అధికారులకు తెలిసేటట్టు కూడా మీ ప్రయత్నం మీరు చేశారు. అందుకు రైతాంగం పక్షాన మీకు ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు బిడ్డ. రేవంత్ రెడ్డి గారు చాలా విశ్వాసంతో రైతులకు న్యాయం జరగాలని దేశంలో ఎక్కడా లేని విధంగా వ్యవసాయ రైతు సంక్షేమ కమిషన్ వేసింది.
కమిషన్ పైన పెద్ద గురుతరమైన బాధ్యత ఉంది. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో అది ఎవరైనా ఉండనియండి, కొంత రైతాంగం ఇబ్బంది పడ్డ మాట వాస్తవం. సరే, ఏమి రాకపోయినా తన వేసిన పంట చేతికి రావాలనే తాపత్రయం ప్రతి రైతుకు ఉంటుంది. ఉదాహరణకు చూడండి, ఎంత నమ్మకము విశ్వాసంతో విత్తనం తీసుకొచ్చి నారు పోసి నాటు పెట్టిన తర్వాత మొదలే ఈనడం కానీ, కొన్ని కర్రలు ఈనడం కానీ, తర్వాత కొందరు చెప్తే నిజంగా అధికారులు చెప్తే దానిపైన పెట్టుబడి పెట్టి అదనంగా మందులు చల్లడం కానీ, ఇవన్నీ విశ్వ విశ్వాసంతో వాళ్ళు చేసిన పని. ఇవన్నీ పెట్టుబడి అంతా కూడా రైతుకు పెనుభారం అవుతుంది. ఈ చివరికి ఈ పంట పండి చేతికి రాకపోతే రైతుకి అప్పులే మిగులుతాయి. కాబట్టి ఇందులో శాఖ పైన, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ పైన, విత్తన కంపెనీల పైన, విత్తనాలు అమ్మే దుకాణాలపైన, వీటందరిపైన కూడా గురుతరమైన బాధ్యత ఉంటుంది. విత్తనము అనేది రైతుకి హక్కు. ఇప్పటి నుంచి కాదు, తరతరాల నుంచి విత్తనం అనేది రైతుకున్న హక్కు. ఈరోజు కంపెనీల చేతికి పోయింది. కంపెనీలు వాళ్ళకు తోచిన విధంగా వ్యవహారం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు అనే మాట కమిషన్ ఇప్పటికే విత్తనాల మీద రెండు సమావేశాలు జరిగినాయి, అర్థం చేసుకున్నాం మేము. దీన్ని ఇంకా మాకు వచ్చిన సమాచారం, వెంకన్న గారు స్థానికంగా ఉంటారు, ఇవన్నీ కూడా సమాచారం తీసుకొని దీన్ని లోతుగా పరిశోధన చేసి రైతుకు ఏ విధంగా న్యాయం జరగాలనే దానికి కమిషన్ తప్పకుండా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ఆ విధంగా
అంటే కొంతమంది వ్యవసాయ అధికారులు.
చెప్తే కదా, నేను వ్యవసాయదారుణ్ణి. వాతావరణానికి తట్టుకొని ఉండేది ఒక వరి. ఒకవేళ ఏదైనా వాతావరణ మార్పున వల్ల ఏమైనా జరిగిందంటే కూడా తెగుళ్ళు వస్తాయి. కానీ ఈ విధంగా ముందు కర్ర వెనక కర్ర రాదు. ఆ తెగుళ్లకు సంబంధించిన మందులు ఏమైనా రైతు తన అనుభవంతో వేసుకుంటాడు, నివారణ జరిగిపోతుంది, పంట చేతికి వస్తుంది. రైతుకి పంట పండించడం కొత్త ఏం కాదు, రైతుకి అపారమైన అనుభవం ఉంటుంది. శాస్త్రజ్ఞుడికి ఎంత అనుభవం ఉంటుందో ఆయన కంటే ఎక్కువ రైతుకు అనుభవం ఉంటుంది. మట్టిని నమ్ముకున్న రైతు ఎట్లాంటి మట్టిలో ఏ పంట పండుతుంది అనేది బాగా తెలిసిన వ్యక్తి. కాబట్టి రైతు అనుభవాన్ని మనం తక్కువగా అంచనా వేయడం మంచిది కాదు.
సరే సార్, ఇప్పుడు
ఇలాంటి బోగస్ కంపెనీల మీద చర్యలు తీసుకునే అవకాశం ఉందా సార్ ఏమన్నా? ఎందుకంటే చాలా మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు.
మేము వచ్చినాం ఇక్కడికి, దీన్ని ఒక ఎగ్జాంపుల్గా కానీ దీన్ని కమిషన్ ఏర్పడిన తర్వాత ఒక మొదటి కాదు మూడు సమాచారాలు వచ్చినాయి ఇప్పటికే. ఖమ్మం జిల్లాలో మిర్చి రైతులు, మహబూబాబాద్లో వరి విత్తనాలు వేసుకున్న వాళ్ళు, సూర్యాపేటలో వరి విత్తనాలు, ఇవన్నీ కూడా కమిషన్ దృష్టికి వచ్చినాయి. వీటన్నిటినీ మా బాధ్యతగా మాకుండే అనుభవం కానీ లేకపోతే శాస్త్రజ్ఞులతో కానీ అందరితో సంప్రదించిన తర్వాత అల్టిమేట్లీ రైతు విత్తనము కొని నాటు పెట్టి పెట్టుబడి పెట్టి చెప్పింది చల్లి మందులు చల్లిన తర్వాత కూడా దిగుబడి రాకపోతే నష్టపోతాడు. కాబట్టి ఇది చివరికి అల్టిమేట్గా రైతు నష్టపోతాడు. ఈ కాలం ఈ ఈ పోయింది, ఈ యాసంగి పంట పోయినట్టే ఆ రైతుకి. కాబట్టి ఇది భారీ నష్టం జరిగింది. కాబట్టి దీని విషయంలో కమిషన్ చాలా లోతుగానే తీసుకొని దీన్ని ఒక ఉదాహరణగా తీసుకొని రైతుకు న్యాయం చేయడానికి ప్రభుత్వానికి సిఫారసు చేస్తాం.
సార్ సార్ బాధిత రైతులు
దాంట్లోనే మతలబు ఉంది. ఇప్పుడు మేము అన్ని రకాలుగా అధ్యయనం చేసిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తాం. ప్రభుత్వం తప్పకుండా రైతుని ఎట్టి పరిస్థితుల్లో రైతు విషయంలో వెనకాడదు. నేను మొదలే చెప్పిన, మా ముఖ్యమంత్రి గారు రైతు బిడ్డ, రైతుకే ప్రాధాన్యత ఇస్తాడు. మా ప్రభుత్వం రైతుకే ప్రాధాన్యత ఇస్తుంది.
ఒక.